వారి వెంట వచ్చిన ఇతర ప్రజాప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం.
భద్రం పశ్యమాక్షభిర్యత్రాం త్రేరంగై స్వస్థవాగుం స్వస్తనో పురుషమః శ్రీమదేగితముదాయహోం.
కమిషనర్ గారు ఏమండి సార్? డిడబ్ల్యూ
ఓం శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణాభరణీం సువర్ణరజిత పురుషాణం అశ్వపూరాదభ్యాం అస్తినాథ ప్రబోధినీం శ్రీం దేవీముపక్వీం శ్రీర్మహదాం కాంతునేశ్వరకం లక్ష్మీనస్త్రీం ఆదిత్యవర్ణజోతో జ్యేష్ఠం లక్ష్మీనశమం అభూతమస్మద్దింజాం సత్యతస్మీం కదేనాప్యా భూతాం మహితం భవతం.
మాట్లాడి అంతా ఫైనల్ చేయాలి. అటన్ ఇటన్ ఊకే దగ్గర మనం మొత్తం ఫ్రీ ఎక్స్పెక్ట్ చేస్తాం. అయిపోయింది. మళ్ళీ ఇది కాకపోతే ఎట్లుంటుంది ఆఖరి పిల్లగాని. ఏమండి కమిషనర్ గారు ఎప్పుడైతే అది కాదు, మీరు
చంద్రాం లక్ష్మీం జాతవేద మమ్మవహం రామావజావిదో ఇదం ఫలమస్తవమిశ్వోత్తమం ఏన మే సుభగతి భవేత్ జన్మజిభిం సమిరణ భింజయం గామశంభుర్జానం అశ్వపౌరాదభ్యాం అస్నాద ప్రబోధినీం శ్రీం దేవీముపక్వీం శ్రీర్మదాం కాం
ఆఫీసర్లు అయితే మీరు కోఆర్డినేట్ చేయాలి. ఇక నాదైనాక మరి ఏంత ప్రజాప్రతినిధులు వచ్చేదానిక మీదే. శ్రీనివాస్ లీడర్ సాబ్ జెండా పెట్టాం దా కదా దా గిట్రా
వాసాం శ్రీం భగవత్సుందరం తాం పద్మినీ శ్రీం వైద్మాన్ మణీనా సాగర్ భోతోసి నీ మాట విలువ ఇచ్చిన కానీ
అంతేనా సార్? దా భయ్యా దా.
ధర్మరాజు.
విజయకున్నది అందరూ కూడా మంచిగా కలిసి పనిచేయండి. ఎవరు సార్ కస్తూరిగంగా
ఓం యోపాం శ్రీం వేదాం విశ్వవాన్ ప్రజావాన్ పశువాన్ భూతిం ఏవం వేదాం ఓం నాయకం వేదాం
కొద్దిగా వెనక జరుగురా ఇంకా ఇటు పోవాలి. నరేష్ డాక్టర్, ఎంతమంది పిల్లలు దొరికారు? పిల్లలు తిన్నారా? నరేష్ డాక్టర్ సాబ్
లక్ష్మీం జాతవేద మమవహం తామావ అజాదిదో లక్ష్మణగమనీం సమిరణ
రండి సార్, మీరిద్దరు ఉంటే దీనికి
లక్ష్మీం జాతవేద మమవహం తామావ అజాదిదో లక్ష్మణగమనీం సమిరణ భింజయం అస్నాద
చలో బాయ్. నీకు బడి వచ్చిందిరా. వీళ్ళు లేరు, ఇటు రారా. వీళ్ళు ఉంటారు ఇప్పుడు.
నడు సార్, ఇప్పుడు పెట్టు. ఎంపీ గారు ఇక్కడ ఈ పిల్లలు అంగన్వాడి
లక్ష్మీ ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరణి నిత్యం పద్మాలయాం దేవి నాభరణీం స్వర్ణరత్నస్యాం చంద్రాంకుహి లక్ష్మీం జాతవేద మమవహ తామావహ జాతవేదో లక్ష్మణగామినీం సమరణ్య భిందయం రామశంభుషం ఇదం ఫలమయ సర్వం శోతమయం తేన మే సర్వవ్యాప్తిం భవేజ్జన్మనితిమయం లక్ష్మీం జాతవేద మమవహ తామావహ జాతవేదో లక్ష్మణగామినీం చంద్రమహి లక్ష్మీం జాతవేద లక్ష్మణగామినీం సమరణ్య భిందయం రామశంభుషం అశుభరాధవిధాం అస్తినాథ ప్రబోధినీం శ్రీం దేవీం పక్వేం శ్రీర్మస్తాం కాంసోత్తరాం రెండు ప్రాకారమాత్వాం చరంతీం మనోవాంఛావస్తు ఆయుష్మాన్ భవ ఆరోగ్యవాన్ భవ మనోవాంఛ
ఇంకా సార్ చేయి చెప్పండి. ఇది తీయలే. పట్టుకోండి.
చంద్రాం ప్రభాసాం యశాంతిం శ్రీం రగజ సుందరాం తాం సరస్వతే నమః.
సిడిపిఓ గారు, మీ అసిస్టెంట్ సుబ్ర గారు, టీచర్ ఎవరు? టీచర్ టీచర్ అమ్మ మీరు చాలా లోపల సుబ్ర గారు బాగున్నా, సిడిపిఓ గారు బాగున్నామ్మా. నీకు ఇది తెలుసా? ఏకే చెప్పండి. అంగూర్ ఏకే ఏకే మంకీ నీకు తెలుసా ఇట్లా? ఏ క్యా హై? పిల్లి. క్యా హై? పిల్లి. చదువుకుంటావా? రోజు వస్తావా ఇక్కడికి? వస్తాడట.
ఓం శాంతి శాంతి. యోపాం పుష్యం వేదాం పుష్యవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి ఏవం వేదాం యోపాం వేదాం యోపామాయతనం వేదాం ఆయతనవాన్ భవతి యో రజ్ఞ అపామాయతనం ఆయతనవాన్ భవతి ఏవం వేదాం యోపామాయతనం వేదాం ఆయతనవాన్ భవతి
DO గారు, జిల్లా అధికారులు ఆ సిడిపిఓ గారు ఇక్కడ సిడిపిఓ గారు ఇంకా
యో నక్షత్రాణపాం భవతి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి.
ఇక
ఓం శాంతి శాంతి.
సరే సార్
మాయదాఖ్యమాయధాశోభమనోకిరే ధాన్యచంద్రాం సోమః స్వర్ణగజే మంగళం దీర్ఘమయు మహాసరస్వత్యై నమః. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మ సరస్వతి మహాసరస్వత్యై నమః.
S26 సెట్ చేసిన కాడ
ఓం సరస్వతి నమః. లక్ష్మీం జాతవేద మమ వహ రామావహ జాతవేదో లక్ష్మణామి సమిరణ్య భిందయం రామశుభాం అశుభరవధ్యాం హస్తినాథ ప్రబోధినీం దేవీముపక్వేం శ్రీర్మతాం కాంసోస్థితం రెండు ప్రాకారమాత్వాం చంతీం తృప్తాం తప్తంతీం వనస్పతక్షద్భాం తస్స మాయాంతరాయాచ్చ బాహ్యలక్ష్మీం వైద్వాన్ దశకృతి
తెప్పించిన కెనడా నుంచి చెప్పిన 60,000 అట. ఆయన.
అయిపోయింది కదా. నేను విలువన్నా మన ఇండే మీటింగ్.
ఆహ్వానిస్తున్నాం.
తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం ఫలం రతబలం పుత్రపౌత్రరత్నం యస్మావరణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిస్తథాస్యం ధారయతాం.
ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
Thank you
మనోవాంఛాఫలసిద్ధి
Milan G, నీకేసారా duty? రావే రాజు రా కదమ్మా, ఇదే కదా
శ్రీర్మే భజతో లక్ష్మీర్మే నశతో మందకామాకృతిం వాచస్థ సనతుభిం పద్మేనాభిజా భూతాం మహిషం భవన్మాం శ్రీం వాసమే గ్రీం మాతరం పద్మనిం ఆపస్సం సిగ్నాని వసమే గ్రీం నీచ దేవి మాతరం శ్రియం వాసమే గ్రీం ఆద్రాయ కర్ణిమిష్టాం జగద్భీం శ్రీ మహా
26 నీడిల్స్ తెచ్చి పెట్టుకోండి. ల్యాండ్సెట్
యోపామాయతనం వేదాం ఆయతనవాన్ భవతి చంద్రమా అపాం పుష్యో పుష్యవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
అదేమా షుగర్ है है ना, मगर एक साल के एक बार टेस्ट कर लेना। आपको क्या उम्र है? 50 है, 45 है। हाँ, एक साल नॉर्मल। रोज वॉकिंग करे तो बीपी शुगर नहीं आता। యాంటీబయాటిక్స్ ఉన్నాయి, పారాసిటమాల్ ఉందా? జ్వరం గోళీలు, దగ్గుల గోళీలు, నొప్పుల గోళీలు.
ఫస్ట్ ఎయిడ్ కూడా ఉంది కదా,
పిల్లలు కాదు, రైట్.
డయాబెటీస్ గోళీలు.
మీ దగ్గర సిస్టమ్ దగ్గర
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత్ర ఇంద్రశ్చాగ్నిస్తథాస్యం ధారయతాం.
Thank you madam.
దీన్ని తీసేసిన తర్వాత పార్టీషన్లో.
నేటి ముఖ్య అతిథి ప్రారంభకులు గౌరవ Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి స్వాగతం పలుకుతూ డిఎంహెచ్ఓ గారు, DO గారు వేదికపైకి రావాల్సిందిగా అందజేయడం జరుగుతుంది.
మూటపల్లి కాడ కనపడలేదు.
బొకేతో స్వాగతం పలుకుతున్నారు.
కమిషనర్ గారు ఉన్నారమ్మా, నీ దగ్గర పెట్టుకోమ్మా, నువ్వు నాకు ఇచ్చినట్టు. అమ్మా ఏలే బేటే, అమ్మా ఏలే, आप पकड़ो बच्चे के साथ। अरे वेरी गुड, अरे क्या अंदर देखे, पकड़ो भैया, बोला
प्राइमरी हेल्थ सेंटर्स और दीगर आंगनवाड़ी, बहुत बहुत शुक्रिया। उर्दू कॉम्प्लेक्स की तरफ से आपकी शालपोशी की गई और
आप डालो आपके डिपार्टमेंट में।
DO साहब, जे साहब तशरीफ लाए, स्कूल कॉम्प्लेक्स हेडमास्टर।
వీటన్నిటినీ మనం
మీడియా హౌసింగ్ గారు, ప్రసాద్ గారు,
ప్రారంభించుకున్న తర్వాత గృహప్రవేశాలు చేయడం కానీ ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా జరుగుతూ ఉన్నాయి.
మీడియా హౌసింగ్ పిలవండి.
కొంత ఇన్ఫ్రాస్ట్రక్చరు మనం ఈ మధ్య కాలంలో కంప్లీట్ చేశాము. ముఖ్యంగా శానిటేషన్కి సంబంధించిన డ్రైనేజీలు కావచ్చు, సెప్టిక్ ట్యాంక్లకి కనెక్టివిటీ కావచ్చు, తర్వాత సెప్టిక్ ట్యాంక్ల నిర్మాణం కావచ్చు, మంచినీళ్ళ ఏర్పాటు కావచ్చు. ఇప్పుడు చూసినట్లయితే మనకు స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయడానికి పోల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నాము. ఒక్కొక్కటి కూడా ప్రతిదీ మరి ఆర్థిక వనరులతో ముడిపడి ఉన్నటువంటిది. కానీ మన స్థానిక MLA గారు మరి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు ఎప్పటికప్పుడు జరుపుతూ దానికి కావాల్సినటువంటి వనరులను ఒకదాని తర్వాత ఒకటి తీసుకురావడం జరిగింది. అందువలన ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా చేయడం జరిగింది. మరి గృహస్థులు అందరూ ఇక్కడికి షిఫ్ట్ అయితే అయ్యారు. అదేవిధంగా వీటిని మున్సిపాలిటీలో విలీనం చేయటం కూడా జరిగింది. కానీ మరి ఇంకా కొంత మౌలిక సదుపాయాలు అంటే వారికి కావాల్సినటువంటి అంగన్వాడీ స్కూల్ కావచ్చు, ప్రాథమిక ఆరోగ్య చికిత్స కేంద్రం కావచ్చు, అదేవిధంగా మనకి స్కూల్ కావచ్చు, ఇంకా ఫ్యూచర్లో పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా 4000 పైన ఇండ్లు అంటే అది మంచి పెద్ద విలేజ్, మేజర్ విలేజ్. సో మరి దానికి కావాల్సిన వసతులన్నీ కూడా కావాలి కాబట్టి వాటిని కూడా మనము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరు ఈ మధ్య కాలంలోనే తీసుకురావడం చేయడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా 1 by 1 take up చేయాలనే నిర్ణయం జరిగింది. ఇది మాత్రం రాష్ట్ర ప్రభుత్వం. Thank you so much.
గౌరవ అదనపు కలెక్టర్ గారికి ధన్యవాదాలు. జనాలకు కంటి చూపునే ప్రసాదించు సర్జనే కాదు, ముందు చూపున్న మన ప్రజానాయకులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రమోద్ గారు, రామ్ నాయక్ గారు, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులు, CHAIRMAN గారు, ఈ ప్రాంత పెద్దలు, వారితో పాటుగా జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ అనేది ఇవాళ రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్, అంటే ఆదర్శంగా నిలవబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జగిత్యాల పట్టణ పేద ప్రజల కోసం దాదాపు 50 ఏళ్ల కింద టిఆర్ నగర్ ఎన్టీ రామారావు హయాంలో ఏర్పాటు చేస్తే అక్కడ సర్పంచ్ వేరు, ఎంపీటీసీ వేరు, గ్రామం అన్నట్టు ఉండింది. నేను అప్పుడు మొదటిసారి గెలిచిన తర్వాత ఇట్లయితే కలవని జగిత్యాల ప్రజలు పొద్దుగాలే తెచ్చి జగిత్యాల పనిచేసిన వాళ్ళు, జగిత్యాల ఇండ్లు లేని వాళ్లకు కిరాయి డ్యూటీలో పెట్టింది. అని జగిత్యాల కలపాలని చెప్పి జగిత్యాల కలిపి అక్కడ దవాఖాన కావచ్చు, రోడ్లు కావచ్చు, పెద్ద ఎత్తున మంజూరు చేసాం. పార్కులు, జిమ్ములు అవన్నీ కూడా మీరు అక్కడ చూస్తున్నారు. మరి ఇది 2008లో నూకపల్లి, నర్సింగాపూర్ 2 గ్రామాల శివారు, 2 మండలాలు. అక్కడ కొంత ప్రభుత్వ భూమి, కొంత ప్రైవేట్ భూమి. అప్పుడున్న నాయకుల ఆలోచన మేరకు ఇక్కడ ప్రారంభం చేసిర్రు. మధ్యలో ఆగిపోయింది. ఒక 4-5 ఏళ్ళు నేను ఓడిపోయినప్పుడు తిరిగినా, నేను ఓడిపోయినప్పుడే చివర్లకి ఎలక్షన్ వస్తుందనంగా భూమి పూజ అయింది. గుత్తేదారు వచ్చిండు, మీ అందరికీ తెలుసు. ఇక్కడనే ఆ క్యాంప్ వేసుకున్నాడు, కొన్ని బేస్మెంట్లు మొదలు పెట్టినట్టు మొదలు పెట్టిండు, అటే వెళ్ళిపోయాడు. అది 2018 ఎర్రటి ఎండాకాలం మే 20 తారీఖు 2018. ఆ తర్వాత 2020 నవంబర్ అంటే ఒక సంవత్సరం తర్వాత నేను గెలిచినాక ఒక ఏడాదికి వేరే కాంట్రాక్టర్ తీసుకొచ్చి రాష్ట్రంలోనే అత్యధిక ఇల్లు కట్టిన కాంట్రాక్టర్ తీసుకొచ్చినాం. ఆ గౌరీశంకర్ ఓలయ్య సూపర్ మ్యాన్ అన్నారు. ఇక సూపర్ మ్యాన్ కాదో తెలియదు, కానీ ఇట్లాంటి ఇల్లు మాత్రం రాష్ట్రంలో అధిక కట్టిన కాంట్రాక్టర్ను ఇక్కడ తీసుకొచ్చి కట్టించడం జరిగింది. వారికి అన్ని విధాల అప్పుడున్న రాజకీయ నాయకులు కావచ్చు, అధికారుల సహకారం, అప్పుడు కూడా మేడం గారు ఉండి రెవెన్యూ మా జేసీ గారు, కలెక్టర్ గారు, MUNICIPAL అధికారులు, ఇంజనీరింగ్, పంచాయత్ రాజ్, హౌసింగ్ అందరూ కూడా సమిష్టిగా కృషి చేయడం వల్ల ఇవాళ telangana రాష్ట్రంలో 141 మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక ఇండ్లు ఎక్కడైనా అంటే మన JAGTIAL అని చెప్పి ఈ సందర్భంగా చెప్తారు. పెళ్ళి కాడ 15 ఏళ్ళు MLA చేసిన వాళ్ళు వచ్చి మనం చూసిపోయారు. మరి 100 ఇళ్ళు కట్టలే వాళ్ళు, 100 ఇళ్ళు కట్టడం వాళ్ళు వచ్చి ఇక్కడ చూసి ఇంక ఇవి లేవు అవి లేవు అనిపోయారు. వాళ్ళు అన్నా అనకున్నా అసలు వాళ్ళకు తెలియదేమో, 20 కోట్ల రూపాయలు మన కోసం నేను ఈ దవాఖాన కావచ్చు, బడి కావచ్చు, వీటన్నిటి కోసం ప్రతిఫలం పంపని 2 నెలల కిందనే తీసుకొచ్చిన. ఇవి వట్టి గాలి మాటలు కాదు, అఫీషియల్ గా మున్సిపాలిటీలో అత్యున్నత అధికారి నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. మనం దాన్ని నెల కిందనే సాఫ్ చేసి మొదలు పెట్టాం. ఇక మొదలు పెట్టాక మళ్ళీ అన్ని రాజకీయాలు మొదలైనాయి. ఇక ఆ రాజకీయాల జోలికి నేను పోదలుచుకోలేదు. ఇక్కడ ఆ పంచాయతీ పెట్టుకుంటే కూర్చుంటే మనలు కావు. మీరు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. చేసుకోబట్టే మరి ఆనాడు ఈ 4058 పట్టాలు ఇచ్చినా ఆ ఇచ్చిన వాళ్లకు ఫలితాలు ఏమొచ్చినాయో తెలుసు. ఈ 3700లలో చాలా జాగ్రత్తగా ఇచ్చి ఇదే మేడం గారి నేతృత్వంలో ఇండ్లు మంచిన తప్ప ఎక్కడ కూడా దాంట్లో నా ప్రమేయమే లేదు. ఇండ్లు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా సంజయ్ సారు MLA కాబట్టి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో మేము వారధుల్లాగా ఉంటాం.
ఎక్కడ చేసినా పలానా MLA టైంలో అంటారు. మరి అలానే ఇక్కడ నేను కూడా చెప్పుకుంటా, కానీ పై నాయకుల పేరు కూడా చెప్పినాం, ఆ నాయకుల పేర్లు కూడా పెట్టినాం. అంతా బేమానిగాని కాదు, కానీ అట్ the same time కష్టపడి ఎక్కడ లేనిది, ఎందుకంటే నాయకుడు 119 నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి, ఎంపీలు 7 ఉంటారు, 7 కాన్స్టిట్యూన్సీలు, మంత్రి రాష్ట్రానికి ఉంటాడు. కానీ జగిత్యాల నియోజకవర్గంకి వచ్చినాయంటే మరి నా కృషి ఉన్నదని మీరు గుర్తించే నన్ను 2 సార్లు గెలిపించారు, దాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన లేదు. కాబట్టి అందరం కలిసి పనిచేసాం, ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి ఇలా. కాబట్టి 7 నెలలలో ఒక 70 లక్షలు కూడా రాలేదు. మరి అటువంటి అప్పుడు 7 నెలల తర్వాత నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ అప్పటికప్పుడు 7 రోజులలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అన్నాక ఇక ఇటేమో లొలిమోలైంది, గిట్టట పోయినది. కానీ నాకు పేద ప్రజలు కావాలి, పనులు కావాలనే ఆలోచనతోటి 7 రోజులల్లా నీళ్ల ట్యాంక్ వాటి కోసం 14 కోట్లు, మౌలిక వసతుల కోసం 18 కోట్లు, 32 కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొని జగిత్యాల అడుగు పెట్టినా, ప్రెస్ మీట్ పెట్టినా 7వ నాడు. అదేవిధంగా జగిత్యాల పట్టణానికి అంతకుముందు మంజూరు అయిపోయిండే, అంతకుముందు మంజూరైన నిధులు అప్పటికే బిల్లులు చెల్లించలే, ఆగిపోయిండే, అవన్నీ కూడా దాదాపు 35 కోట్ల రూపాయలకు అది మంజూరు తెచ్చినాం. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఇక్కడ వందలాది మంది ఇళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీకు కట్టించే వరకు, నిధులు వచ్చేంత వరకు, కాంట్రాక్టర్ తెచ్చేంత వరకు నేను పనిచేసిన తప్ప ఇల్లు ఇచ్చే దాంట్లో మాత్రం నా ప్రమేయం అనేది, జోక్యం అనేది రాజకీయాలు చేయలే. నేను కాదు, ఈ వేదిక పైన ఉన్న మా సోదరి జ్యోతి లక్ష్మణ్ కావచ్చు, మా వైస్ చైర్మన్ శ్రీనివాస్ కావచ్చు, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్లు, నా ఇంట జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళకు అవకాశం ఇయ్యకపోగా తప్పు చేసిన ఇద్దరు అధికారుల ఉద్యోగాలు కూడా పెట్టి మా కలెక్టర్ గారు, జేసీ గారు 56 ఇంట్లో 62 ఇంట్లో తప్పుగా ఇస్తే అవి తీసుకొని రేపు పంచబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. జరూర్ కన్నా ఉస్మే బీచ్ మే ఆకే నుక్సాన్ కరే తో అపన్ को ऊपर वाले नुकसान करता. అందుకని చెప్పి మరి ఈ ప్రాంతంలో అభివృద్ధికి ఏదైతే చేస్తున్నామో అందరూ సహకరించాలి. నేను ప్రభుత్వం మారిన తర్వాత 7 నెలల తర్వాత ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి బాజాబ్తా హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అక్కడ ఫోటో పెట్టిన, ఖచ్చితంగా పెట్టుకోవాలి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. వారు నాకు మాట ఇచ్చారు, నువ్వు ప్రభుత్వంతో కలిసి పనిచేయి, నీకు ఇళ్ళ విషయంలో నేను అన్ని విధాలా సహకరిస్తా అన్నారు. ఇందిరమ్మ ఇల్లు కూడా అన్ని నియోజకవర్గాలకు 3500 ఇచ్చారు. జగిత్యాల నియోజకవర్గానికి దాదాపు 5000 ఇల్లు తీసుకొస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తీసుకున్న మాట 1500 ఇల్లు ఎక్కువ అంటే 75 కోట్లు తెచ్చినట్టు, 75 కోట్లు తీసుకొచ్చినట్టు. కొందరు అంటారు ఏం చేసిండు అభివృద్ధి అంటే, వాటన్నిటికీ నేను జవాబు చెప్పదలుచుకుని పనులు చేసుకుంటా పోతాం, కానీ ఎన్ని చేసినా ఇంకుంటాయి.
పేద దేశంలో ఎన్ని ఎక్కడో వరదలకు రోడ్డు కట్టకపోతే అభివృద్ధి అని వచ్చిండు, ఈడలేదు, లేకపోతే చెరువు కాడ మట్టి పోతే అభివృద్ధి అని వచ్చిండు. ఆ బోర్డు చూపిస్తే ఇక మా తమ్ముళ్ళకు తప్పది ప్రెస్లా, ఇక పెద్దోళ్ళు కాబట్టి ఏదో చెప్తారు, మాజీలు కాబట్టి ఇస్తారు, దాన్ని పట్టించుకోదలుచుకోలే. మీ అందరి పేద ప్రజల ఆశీర్వాదంతో, మా నాయకుల ఆశీర్వాదంతో, అధికారుల సహకారంతో జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందటికి వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈనాడు అర్బన్ హౌసింగ్ పేద ప్రజలకు కాదు, అటు విద్యాశాఖ ద్వారా 5వ తరగతి వారి పిల్లలకు స్కూలు, మా వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా ఇక్కడ అంగన్వాడీ సెంటరు, తల్లులు కూడా ఉంటారు గర్భవతులు, వాళ్ళ కోసం బాలామృతం ఆహారం అందించే కార్యక్రమం. అదేవిధంగా మా వైద్యాధికారి వారి సిబ్బంది వచ్చారు, వారి ద్వారా మీ అందరు కూడా వైద్యం అందే విధంగా పూర్తి స్థాయిలో కృషి చేయాలని చెప్పి మీ అందరి పక్షాన వారి కోరుతున్నా, వారందరూ సహకరిస్తూ ధన్యవాదాలు. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు ఇంకా నెలలో 2 నెలలే వారే బాస్ మున్సిపాలిటీ, అదేవిధంగా MUNICIPAL కమిషనర్ గారే బాస్. నేను MLA గా 99 గ్రామాలు, 2 మున్సిపాలిటీలు, ప్రభుత్వానికి అధికారులకు ఇవన్నీ కూడా సమన్వయం చేస్తుంటాం. మరి వారిని ప్రజలు కావచ్చు, మీడియా మిత్రులు అర్థం చేసుకొని మరి సోషల్ మీడియాలో కావచ్చు, ఆ రకంగా మీరు కూడా ముందటికి చేసి ప్రోత్సహిస్తే మరి మీరు గెలిపించిన నేను ప్రజాస్వామ్యయుతంగా మీరు గెలిపించిన నేను ఖచ్చితంగా పనిచేస్తాను. ఇక కొందరు మాట్లాడతారు, అరే గటు ఉండే గిటెట్లా వచ్చిండు అంటే, మన అంతకుముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాలేదా, ఏనుగు గుర్తు మీద వాళ్ళు రాలేదా, ఆఖరికి ఎర్ర జెండా వాళ్ళు కూడా ఇడిచిపెట్టలే, తెలుగుదేశం వాళ్ళని ఇడిచిపెట్టలే, కాంగ్రెస్ వాళ్ళని ఇడిచిపెట్టలే. అప్పుడు కలుపుకొని పనిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మంత్రి పదవులు కూడా ఇచ్చారు. నేను అట్లీస్ట్ పదవులు ఆశిస్తలేను, ఓన్లీ పనులు ఆశించి ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఖచ్చితంగా మీ అందరి సమక్షంలో ఈ రకంగా క్లారిటీ ఇచ్చిన అంటే మీరు అందరు కూడా నన్ను గౌరవించుకుంటున్నారు. ఇక ఎక్కడో ఒక్కరు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే కొంతమంది దాన్నే హైలైట్ చేస్తున్నారు. ఇక నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది ఏ రకంగా ఉంటుందో మనం చూస్తున్న సంవత్సరం నుండి దాని ద్వారా మీరు ఇచ్చే ప్రోత్సాహంతో ముందరికెళ్తున్న సందర్భంలో మీ ప్రోత్సాహం అదే విధంగా ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై telangana, జై హింద్, భారత్ మాతాకి.